ప్రణీత్ రెడ్డి అరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, కొనన్ శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు, దశరథ్ గౌడ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్ జై బోలో గణేష భగవాన్ కి.
బోలో గణేష మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న శ- కులం శంకరెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు క- లడ్డు కైవసం చేసుకున్న కులం శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కల్లం నిరంజన్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క.